హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి వైట్ శారీస్ అండి. వైట్ శారీస్ చాలామంది ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు. ఫొటోస్ పెట్టేదానికంటే ఒక చిన్న video, short video short video చేసేస్తే అయిపోద్ది కదా అని చెప్పి షార్ట్ వీడియో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. వీటిల్లో ఇదివరకు కూడా నేను ఒక వీడియో చేశాను, అవి మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you అండి. మళ్ళీ ఇంకాస్త ఉన్నాయి వీడియో చేయనివేవి, వీడియో చేసినవి కూడా కాదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఇవి డ్యామేజ్ శారీస్ అండి. పక్కా డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. ఇవి మామూలుగా దీనికి వీవింగ్ వేయించి డ్యామేజీ లేకుండా అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇదండి, ఇది ఇక్కడ అన్ అన్ఫినిషింగ్, ఇది ఇది అక్కడ వచ్చింది చూసారా డ్యామేజీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఏడు వందల తొంభై తొమ్మిది ఒకటో నెంబర్ అండి. మీరు నెంబర్తో సహా పిక్ పెట్టండి మ్యామ్, మాకు అప్పుడు ఈజీగా ఉంటుంది. ఎందుకు అంటే మేము ఇప్పుడు నెంబర్లు పెడుతున్నాం కదా, మాకు నెంబర్లతో పెడితే ఈజీగా ఉంటుందండి. వైట్ శారీస్ అందులో ఇవి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఒకటో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీసేస్తే ఎంత ఉంది అనేది ఆలోచించండి. ఓకేనా? డ్యామేజ్ అయితే అక్కడ వచ్చిందండి, మీరు చూసే తీసుకోండి. ఓకే, నేను అలాగే పెద్ద పెద్ద డ్యామేజ్ వస్తే అలాగే తగ్గించి పెడతానండి. చిన్న డ్యామేజ్ వస్తే ఒక రేటే పెడతాను, తెలుసా? అర్థమైంది కదా? చూడండి, ఇది మష్రూమ్ హెచ్ ఓ క్రేప్ ఇది. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాందిని చుక్క అసలు ఎంత బాగుందో తెలుసా? బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇది బ్లౌజ్ అండి, బాగుంది. అక్కడ ఒక్క చోటే డ్యామేజీ, ఇంకెక్కడా రాలేదు. రెండో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. రెండో నెంబరు ఏడు వందల తొంభై తొమ్మిది. ఓకేనా? చక్కగా తీసుకోండి, ఐటమ్ అయితే బాగుంది. మీరు సెట్ చేసుకుంటాం అనుకుంటే మాత్రం చక్కగా తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. హెచ్ఓ క్రేప్ అండి ఇవి. ఎంత బాగుందో తెలుసా క్వాలిటీ, నిజంగా సూపర్ ఉందండి. అదిగోండి ఫ్లవర్లో వచ్చింది హోలు, అది ఇంకెక్కడా రాలేదు. ఒక్కోసారి వీటికి పెద్ద పెద్ద డ్యామేజ్లు వస్తాయండి. ఇది బ్లౌజ్, అది వేస్టేనండి, పళ్ళులో కనపడింది కదా.
ఉమ్.
మూడో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది మూడో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. పళ్ళు అదిగోండి, పళ్ళులో వచ్చింది చూసారా డ్యామేజ్. శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్. ఓకేనా. నాలుగో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాలుగో నెంబరు ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఈ డిజైన్ అయితే మినిమం ఎన్ని పెట్టుంటామోనండి ఈ శారీస్. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ రాలా, ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఇది రెండు ముక్క వచ్చిందా, కట్చింగ్లో పోయింది. ఇది రెండు ముక్కల్లాగా వచ్చాయండి. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ రాలేదండి. ఓకేనా. ఐదో నెంబరు ఆరు వందల యాభై. ఐదో నెంబర్ అండి, ఆరు వందల యాభై. రెండు ముక్కలు వస్తాయండి. మళ్ళీ మీరు చూసి ఆలోచించుకొనే తీసుకోండి. వచ్చాక అలా ఉంది ఇలా ఉంది అనొద్దు. నో రిటర్న్ అండి, రిటర్న్ అనేది ఆప్షనే లేదు. మీరు ఇలాగే పిక్ పెట్టండి. వైట్లో చిన్న అని అడిగారండి ఎవరు. ఇప్పుడు గాన చూస్తే వీడియో మాత్రం చక్కగా తీసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా వైట్ ఇలా వచ్చిందండి. డిజైన్ మాత్రం భలే ఉందండి. ఇదండి డ్యామేజ్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. సూపర్ ఉందండి శారీ. అక్కడొక్క చోట ఇంకెక్కడా లేదు. బ్లౌజ్ రాలేదండి అసలు. దీనికి రాణి కలర్ బ్లౌజ్ వేసుకుంటే అద్దరిపోయింది. ఆరో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది. ఆరో నెంబర్ ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు. ఈ డిజైన్ బాగుంటుందండి, మనం కట్టుకున్నా కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఏదన్నా డ్యామేజ్ వస్తే నేను చూపిస్తాను. ఇదిగోండి, బాగా డ్యామేజ్ వచ్చింది కట్చింగ్లోనే, అది కూడా. ఏడో నెంబరు ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరో ఏడో నెంబర్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. ఈ శారీ డిజైన్ బాగుందండి. ఎందుకని మీరు చూడండి ఒకసారి. ఎక్సలెంట్ పీస్ అండి ఇది. ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. రేపు శ్రావణ మాసంలో చాలా బాగుంటుంది. ఏదన్నా వచ్చినా చిన్న డ్యామేజ్ అండి, ఎక్కువేం రాదు. ఓకేనా? సూపర్ ఉందండి శారీ మొత్తం బాందిని చుక్క. ఇది బ్లౌజ్. ఇది ఇదే కానీ కలర్ వేపించి వీవింగ్ చేయించుంటే ఓకే చాలా కాస్ట్ ఉంటుందండి ఈ శారీ. ఓకేనా? ఏడు వందల తొంభై తొమ్మిది.
ఎనిమిది
ఎనిమిదో నెంబర్ అండి. ఒక నిమిషం. ఎనిమిదో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో కదా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి, అసలు నిజంగా చాలా బాగుంది చీర. ఈ వైట్ శారీస్ అన్నీ కూడా మస్తున్నాయండి. మొత్తం బాందిని చుక్క. ఇది పళ్ళు. ఏమీ రాలేదండి, కాకపోతే పైన ఫినిషింగ్ లేదు, ఫినిషింగ్ చేయించుకోవాలి. తొమ్మిదో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. తొమ్మిదో నెంబరు ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. అది ఒకటేనా? కాదు కదా.
కాదు. ఏం కావాలి?
పళ్ళు,
ఒక్క నిమిషం వస్తున్నా.
శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, మనం ఫాల్ వేయించుకునే దగ్గరలో ఉందండి డ్యామేజ్. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఎలా ఉందో తెలుసా ఈ శారీ, నిజంగా వండర్ఫుల్ అండి.
లేదు అసలు.
ఎనిమిది వందల యాభై, ఇది ఒక్కటే ఎనిమిది వందల యాభై అండి. పదో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే విట్టే బుక్ చేసుకోండి. మొత్తం కూడా వీవింగే, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా అండి? Thank you అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Super pieces. Okay.